Little Pranay, little Pranay, little Pranay.
Tidak.
మా దగ్గర ఎంత హ్యాపీగా ఉంటాడో వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ దగ్గర కూడా అంతే హ్యాపీగా, అంతే కంఫర్టబుల్గా ఉంటాడు. ఆ, నేను ఇప్పుడు ఎట్లా, this my first trip I guess. ఎక్కువ పోను నేను బయటికి. సో నేను ఇప్పుడు ఎటన్నా వెళ్ళినా కానీ హ్యాపీగా వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ దగ్గర ఉంటాడు కదా నిహాన్? చెప్పు. అండ్ జస్ట్ ఇప్పుడే ఇవాళ మీట్ అయినాం మళ్ళీ మేము. So I'm happy. వాళ్ళ దగ్గర నాకు ఎక్కువ నచ్చేది ఏంటంటే ఎట్ సమ్ పాయింట్ నేను చాలా ఇరిటేటెడ్ ఉంటుండే. ఆ, నా మూడ్ స్వింగ్స్ అన్నీ మంచిగా హ్యాండిల్ చేసినారు ఏమనకుండా. అండ్ పొద్దున్న లేవాలి, ఏది చేయాలి, అది చేయాలి, ఆ కైండ్ ఆఫ్ ఇన్లాస్ కాదు. ఆ, నేను పొద్దంతా ఏం చేయకుండా వండుకున్నా వాళ్ళని లేపరు కూడా. ఆ విషయం నాకు చాలా ఇష్టం వాళ్ళు. అండ్ చాలా మంచిగా చూసుకుంటారు కూడా.
అమృత ప్రణయ్ తన కొడుకుతో ఇప్పుడు హ్యాపీగా ఉంటుంది అన్న టైంలోని కూడా తన భర్త గురించి అడిగి నెటిజన్లు తనకి ఏదో ఒక ప్రశ్నలు వేస్తూ తనని ఎప్పుడు బాధ పెడుతూ ఉంటారు.